ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 23 డిసెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు రిఫ్రెష్ అయ్యేందుకు తండ్రి వద్దకు వస్తారు. తండ్రితో మిలనం చేయటం వలన భక్తి మార్గంలోని అలసటంతా దూరమైపోతుంది. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని బాబా ఎలా రిఫ్రెష్ చేస్తారు? జవాబు: ఫస్ట్ పాయింట్, బాబా జ్ఞానం వినిపించి వినిపించి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తారు. సెకండ్ పాయింట్, స్మృతి ద్వారా కూడా మీరు రిఫ్రెష్ అవుతారు. వాస్తవానికి సత్యుగం సత్యమైన విశ్రామపురం. ఏదైనా ప్రాప్తి కొరకు శ్రమ చేసేందుకు అక్కడ ఏది అప్రాప్తి అనేది ఉండదు. 3, శివబాబా ఒడిలోనికి వస్తూనే మీకు విశ్రాంతి లభిస్తుంది. అలసటంతా దూరమైపోతుంది. ఓం శాంతి. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. జతలో ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే తండ్రి ఈ దాదా ద్వారా అర్థం చేయిస్తున్నారు. మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారో అలా ఈ దాదా కూడా అర్థం చేసుకుంటాడు. దాదాను భగవంతుడు అని అనరు. ఇది భగవాను వాచ. తండ్రి ఏం తెలియచేస్తున్నారు? దేహీ అభిమానీ భవ. ఎందుకంటే స్వయాన్ని ఆత్మ అని భావించకుండా పరంపిత పరమాత్మను స్మృతి చేయలేరు. ఈ సమయంలో ఆత్మలందరూ పతితులుగా ఉన్నారు. పతితుల్నే మనుషులని అంటారు. పావనంగా ఉండేవారిని దేవతలని అంటారు. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకుని అర్థం చేయించే విషయాలు. పతితులను పావనం చేసేవాడే ఓ పతిత పావన రండి అని మనుషులే పిలుస్తారు. దేవతలు ఇలా ఎప్పుడూ పిలవరు. పతిత పావనులైన తండ్రి పతితుల పిలుపుపైనే వస్తారు. ఆత్మలను పావనంగా చేసి మళ్లీ కొత్త పావన ప్రపంచాన్ని కూడా స్థాపన చేస్తారు. ఆత్మనే తండ్రిని పిలుస్తుంది, శరీరం పిలవదు. సదా పావనమైన పారలౌకిక తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. ఇది పాత ప్రపంచం. బాబా నూతన పావన ప్రపంచాన్ని తయారు చేస్తారు. కొందరు మాకు ఇక్కడే అపారమైన సుఖముంది, ధన సంపదలు ఉన్నాయని అంటారు. వారు మాకిదే స్వర్గమని అనుకుంటారు. అలాంటి వారు మీ మాటలను ఎలా అంగీకరిస్తారు? కలియుగ ప్రపంచాన్ని స్వర్గంగా భావించటం కూడా అవివేకం. ఎంత శిథిలమైన స్థితి వచ్చింది, అయినా మేము స్వర్గంలో ఉన్నామని మనుషులు అంటారు. పిల్లలు ఇతరులకు అర్థం చేయించుకుంటే మీరు రాతి బుద్ధి గలవారా, ఇతరులకు అర్థం చేయించలేరా అని తండ్రి అంటారు. ఎప్పుడైతే స్వయం పారసబుద్ధి గలవారిగా అవుతారో అప్పుడే ఇతరులను కూడా తయారు చేయగలరు.
పురుషార్థం బాగా చేయాలి. ఇందులో సిగ్గుపడాల్సిన పని లేదు. కానీ మనుషుల బుద్ధిలో ఉల్టా మతాలు నిండి ఉన్నందున వాటిని అంత త్వరగా మర్చిపోలేరు. ఎంతవరకు తండ్రిని యథార్థ రీతిలో గుర్తించారో అంతవరకు శక్తి రాదు. ఈ వేదశాస్త్రాలు మొదలైన వాటి ద్వారా మనుషులు కొద్దిగా కూడా పరివర్తన అవ్వరు. రోజురోజుకు ఇంకా పాడవుతూ వచ్చారు. సతోప్రధానం నుండి తమోప్రధానంగా అవుతూనే వచ్చారని తండ్రి చెప్తున్నారు. సతోప్రధాన దేవీ దేవతలుగా ఉండే మేము ఎలా క్రిందకు పడ్డాము అని ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. ఎవరికి ఏమీ తెలియదు. 84 జన్మలకు బదులుగా 84 లక్షల జన్మలు అని చెప్పారు. కనుక తెలిపేందుకు కూడా అవకాశం లేదు. తండ్రి తప్ప జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేవారెవ్వరూ లేరు. అందరూ ఒకరి వెనక ఒకరు గడప గడప వద్ద ఎదురు దెబ్బలు తింటూ ఉన్నారు. క్రింద పడుతూ పడుతూ పూర్తిగా పాడైపోయారు. శక్తి అంతా సమాప్తమైపోయింది. తండ్రిని యథార్థంగా తెలుసుకునేందుకు బుద్ధిలో కూడా శక్తి లేదు. తండ్రే వచ్చి అందరి బుద్ధి రూపీ తాళాన్ని తెరుస్తారు. కనుక ఎంత రిఫ్రెష్ అవుతారు? తండ్రి వద్దకు పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇంట్లో విశ్రాంతి లభిస్తుంది కదా. తండ్రితో మిలనం చేయటం వలన భక్తి మార్గంలోని అలసటంతా దూరమవుతుంది. సత్యుగాన్ని కూడా విశ్రాంతపురమని అంటారు. అక్కడ మీకు ఎంత విశ్రాంతి లభిస్తుంది? శ్రమ చేసేందుకు అక్కడ ఏ అప్రాప్తి ఉండదు. ఇక్కడ తండ్రి మరియు దాత ఇరువురు రిఫ్రెష్ చేస్తారు. శివబాబా ఒడిలోకి రావటం వలన ఎంత విశ్రాంతి లభిస్తుంది? విశ్రాంతి అంటేనే శాంతి. మనుషులు కూడా అలసిపోయి విశ్రాంతిని తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానానికి విశ్రాంతి కొరకు వెళ్తారు కదా. కానీ ఆ విశ్రాంతిలో రిఫ్రెష్మెంట్ లేదు. ఇక్కడైతే తండ్రి మీకు జ్ఞానం వినిపించి రిఫ్రెష్ చేస్తారు. తండ్రి స్మృతి ద్వారా కూడా ఎంతో రిఫ్రెష్ అవుతారు. అంతేకాక తమో ప్రధానం నుండి సతోప్రధానంగా కూడా అవుతారు. సతోప్రధానంగా అయ్యేందుకు ఇక్కడ తండ్రి వద్దకు వస్తారు. తండ్రి చెప్తారు, మధురమైన పిల్లల్లారా, తండ్రిని స్మృతి చేయండి. పూర్తి సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, సర్వాత్మలకు విశ్రాంతి ఎక్కడా ఎలా లభిస్తుందో తండ్రి అర్థం చేయించారు. అందరికీ తండ్రి సందేశం ఇవ్వటం పిల్లలైన మీ కర్తవ్యం. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు ఈ ఆస్తికి యజమానులుగా అవుతారు. తండ్రి ఈ సంగంయుగంలో కొత్త స్వర్గ ప్రపంచాన్ని రచిస్తారు. అక్కడకు మీరు వెళ్ళి అధికారులుగా అవుతారు.
మళ్లీ ద్వాపరయుగంలో మాయారావణుని ద్వారా మీకు శాపం లభిస్తుంది. కనుక పవిత్రత, సుఖం, శాంతి, ధనం మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. నెమ్మది నెమ్మదిగా ఎలా సమాప్తమైపోతాయో అది కూడా తండ్రి అర్థం చేయించారు. దుఃఖధామంలో విశ్రాంతి ఉండదు, సుఖధామంలో పూర్తి విశ్రాంతి ఉంటుంది. మనుషులకు భక్తి ఎంతో అలసట కలిగిస్తుంది. జన్మ జన్మాంతరాలుగా భక్తి ద్వారా ఎంత అలసిపోతారు, ఒక్కసారిగా ఎలా బికారులుగా అయిపోయారో ఈ పూర్తి రహస్యాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. కొత్తవారు వచ్చినప్పుడు వారికి ఎంతగా తెలియచేయవలసి ఉంటుంది. ప్రతి విషయం గురించి మనుషులు ఎంతగా ఆలోచిస్తారు. ఇక్కడ ఏదైనా ఇంద్రజాలం చేస్తారేమో అని అనుకుంటారు. అరే, భగవంతుడు ఇంద్రజాలికుడని మీరే చెప్తారు. కనుక తండ్రి చెప్తున్నారు, అవును, నేను నిజంగా ఇంద్రజాలికుణ్ణే. అయితే ఇది మనుషులను మేకలుగా గొర్రెలుగా చేసే ఇంద్రజాలం కాదు. అయితే బుద్ధి ద్వారా మనుషులు గొర్రెల వలె ఉన్నారని అర్థం చేయించబడుతుంది. సూర్యమండల సంగీతంను అని గాయనం కూడా ఉంది. ఈ సమయంలో మనుషులందరూ అరిచే మేకల వంటివారు. ఈ మాటలన్నీ ఇక్కడవే. ఈ సమయంలోని గాయనాలే. కల్పం అంతాన్ని కూడా మనుషులు అర్థం చేసుకోలేరు. చండికాకు ఎంత పెద్ద మేళా జరుగుతుంది, వారు ఎవరు అని అడిగితే ఆమె ఒక దేవి అని చెప్తారు. అలాంటి పేర్లు అక్కడ ఉండవు. సత్యుగంలో ఎంతో మంచి అందమైన పేర్లు ఉంటాయి. సత్యుగ సాంప్రదాయాన్ని శ్రేష్టాచార సాంప్రదాయం అని అంటారు. కలియుగ సాంప్రదాయానికి ఎన్నో చీచీ బిరుదులు ఇచ్చారు. ఇప్పటి మనుషులను శ్రేష్టమైన వారని అనరు, దేవతలను శ్రేష్టమైన వారని అంటారు. మనుషులను దేవతలుగా చేసేవారి మహిమను వర్ణించలేమని మహిమ కూడా ఉంది. మనుషుల నుండి దేవతలుగా, దేవతల నుండి మనుషులుగా ఎలా అవుతారో అను రహస్యాన్ని తండ్రి మీకు అర్థం చేయించారు. దానిని దైవీ ప్రపంచమని, దీనిని మనుష్య ప్రపంచమని అంటారు. పగల్ను ప్రకాశమని, రాత్రిని అంధకారమని అంటారు. జ్ఞానము ప్రకాశము, భక్తి అంధకారం. అజ్ఞాన నిద్ర అని అంటారు కదా. మొదట మనకేమీ తెలియదని, అందుకే నేతి నేతి అనగా మాకేమీ తెలియదని చెప్పేవారని మీరు కూడా అర్థం చేసుకున్నారు. మనం కూడా మొదట నాస్తికులుగా ఉండేవారమని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. అనంతమైన తండ్రి గురించి కూడా తెలియదు. వారు నిజమైన అవినాశి తండ్రి, వారిని సర్వాత్మల తండ్రి అని అంటారు. ఇప్పుడు మనం ఆ బేహద్దు తండ్రికి చెందిన వారిగా అయ్యామని మీకు తెలుసు. తండ్రి పిల్లలకు గుప్త జ్ఞానాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం మనుషుల వద్ద ఎక్కడా లభించదు. ఆత్మ కూడా గుప్తం, గుప్త జ్ఞానాన్ని ధారణ చేస్తుంది. ఆత్మనే నోటి ద్వారా వినిపిస్తుంది. ఆత్మనే గుప్తమైన తండ్రిని గుప్తంగా స్మృతి చేస్తుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లల్లారా, దేహాభిమానులుగా అవ్వకండి. దేహాభిమానం ద్వారా ఆత్మీక శక్తి సమాప్తమైపోతుంది.
ఆత్మాభిమానులు కావటం వలన ఆత్మలో శక్తి జమ అవుతుంది. డ్రామా రహస్యాన్ని బాగా తెలుసుకుని నడవాలని తండ్రి చెప్తున్నారు. ఈ అవినాశీ డ్రామా రహస్యాన్ని ఎవరు బాగా అర్థం చేసుకుంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. ఈ సమయంలో మనుషులు పైకి వెళ్లేందుకు ఎంత ప్రయత్నిస్తున్నారు? పైన ప్రపంచం ఉందని అనుకుంటారు. పైన ప్రపంచం ఉందని శాస్త్రాల్లో విన్న కారణంగా అక్కడికి వెళ్ళి చూడాలనుకుంటారు. అక్కడ ప్రపంచాన్ని స్థాపించేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ ప్రపంచాన్ని చాలానే తయారు చేసుకున్నారు కదా. భారతదేశంలో ఒకే ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. మరే ఇతర ఖండాలు మొదలైనవి ఉండేవి కావు. తర్వాత ఎంత విస్తారం చేసుకున్నారు? భారతదేశంలో ఎంత కొద్ది స్థానంలో దేవతలు ఉండేవారో మీరు ఆలోచించండి. యమునా నది తీరంలోనే ఫరిస్తాన్ ఉండేది. అక్కడ ఈ లక్ష్మీనారాయణుల రాజ్యం చేసేవారు. ఎంతో సుందరమైన శోభాయమానమైన సతోప్రధాన ప్రపంచముండేది. సహజ సౌందర్యం ఉండేది. చమత్కారమంతా ఆత్మలోనే ఉంటుంది. శ్రీకృష్ణుని జన్మ ఎలా జరుగుతుందో పిల్లలకు చూపించటం జరిగింది. పూర్తి పూర్తి గదంతా ప్రకాశమవుతుంది. ఇప్పుడు మీరు స్వర్గానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అంతేగాని సరోవరంలో మునగటం వలన దేవతలుగా అవ్వరు. అన్నీ అసత్యపు పేర్లు పెట్టేశారు. లక్షల సంవత్సరాలని చెప్పటం వలన పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు మీరు నెంబర్ వార్ పురుషార్థానుసారం మరుపులేని వారిగా అవుతున్నారు. ఇంత చిన్న ఆత్మ శరీరం ద్వారా ఎంత పెద్ద పాత్రను అభినయిస్తుందో ఆలోచించాలి. మళ్లీ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోయినప్పుడు శరీరం గతి ఎలా అయిపోతుందో చూడండి. పాత్ర చేసేది ఆత్మనే. ఇది ఎంతగా ఆలోచించే విషయం. పూర్తి ప్రపంచంలోని పాత్రధారులు తమ తమ పాత్ర అనుసారమే అభినయం చేస్తారు. ఏ వ్యత్యాసమూ ఉండదు. పూర్తి పాత్ర అంతా అదే విధంగా మళ్లీ పునరావృతమవుతూ ఉంటుంది. ఇందులో సంశయం ఉంచుకోరాదు. ప్రతి ఒక్కరి బుద్ధిలో వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే ఆత్మ మనసు బుద్ధి సహితంగా ఉంటుంది కదా. స్కాలర్షిప్ తీసుకోవాలని పిల్లలకు తెలిసినందున మనసులో ఖుషి ఉంటుంది. ఇక్కడ కూడా లోనకి రాగానే లక్ష్యంను ఎదురుగా చూసిన వెంటనే తప్పకుండా ఖుషి కలుగుతుంది. మనము ఈ దేవీ దేవతలుగా అయ్యేందుకు ఇక్కడ చదువుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. మరుజన్మలోని లక్ష్యంను చూడగలిగే ఇతర పాఠశాలలు ఏవీ లేవు. మేము లక్ష్మీనారాయణుల వలె అవుతున్నామని మీరు గమనిస్తారు. ఇప్పుడు మనం సంగం యుగంలో ఉన్నాము.
భవిష్యత్తులో వీరి వలె లక్ష్మీనారాయణులుగా అయ్యే చదువు చదువుతున్నాము. ఇది ఎంత గుప్తమైన చదువు! లక్ష్యంను చూసి ఎంత సంతోషం కలగాలి. ఖుషీకి హద్దులే ఉండవు. స్కూల్ లేక పాఠశాల అంటే ఇలా ఉండాలి. ఎంత గుప్తమైనది! కానీ చాలా గొప్ప పాఠశాల. ఎంత పెద్ద చదువో అంత మంచి సౌకర్యాలు ఉంటాయి. కానీ ఇక్కడ మీరు క్రింద కూర్చుని చదువుతారు. క్రింద కూర్చున్నగానే సింహాసనం పైన కూర్చుని గాని ఆత్మ చదవనే చదవాలి. ఈ చదువులో పాస్ అయిన తర్వాత మేము ఇలా అవుతామని సంతోషంగా చంకలు ఎగరేస్తూ ఉండండి. ఇతనిలో ప్రవేశించి మిమ్మల్ని ఎలా చదివిస్తారో తండ్రి ఇప్పుడు మీకు తన పరిచయంను ఇచ్చారు. తండ్రి దేవతలను చదివించారు. దేవతలకు ఈ జ్ఞానం ఎక్కడ ఉంది? దేవతల్లో జ్ఞానం లేదా అని మనుషులు తికమక పడతారు. దేవతలు ఈ జ్ఞానం ద్వారానే దేవతలుగా అవుతారు. దేవతలైన తర్వాత మళ్ళీ ఈ జ్ఞానంతో అవసరమేముంది? లౌకిక చదువు ద్వారా బ్యారిస్టర్ సంపాదన చేస్తూ ఉంటే మళ్ళీ బ్యారిస్టర్ చదువు చదువుతారా? అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అవినాశి డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకుని హర్షితంగా ఉండాలి. ఈ డ్రామాలో ప్రతి పాత్రధారికి తమ తమ పాత్ర ఉంది. వారు ఆ పాత్రను అదే విధంగా అభినయిస్తున్నారు. సెకండ్ పాయింట్, ముఖ్య లక్ష్యంను ఎదురుగా ఉంచుకుని సంతోషంగా భుజాలను ఎగరేయాలి. మేము ఈ చదువు ద్వారా లక్ష్మీనారాయణులుగా అవుతున్నాము అని బుద్ధిలో ఉండాలి. వరదానము, స్మృతి మరియు సేవల శక్తిశాలి ఆధారం ద్వారా తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళే మాయాజీత్ భవ. బ్రాహ్మణ జీవితానికి ఆధారము స్మృతి మరియు సేవ. ఈ రెండు ఆధారాలు సదా శక్తిశాలిగా ఉంటే తీవ్ర వేగంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఒకవేళ సేవ ఎక్కువగా, స్మృతి బలహీనంగా, లేక స్మృతి చాలా మంచిగా, సేవ బలహీనంగా ఉన్నా తీవ్ర వేగం ఉండదు. స్మృతి మరియు సేవ రెండిట్లోనూ తీవ్ర వేగం ఉండాలి. స్మృతి మరియు నిస్వార్థ సేవ రెండూ జతజతలో ఉంటే మాయాజీతులుగా అవ్వటం సులభమవుతుంది. ప్రతి కర్మలో కర్మ సమాప్తం అవ్వక ముందే విషయం కనిపిస్తుంది.
స్లోగన్: ఈ ప్రపంచాన్ని ఒక అలౌకిక ఆటగా, పరిస్థితులను అలౌకిక ఆట బొమ్మల సమానంగా భావించి నడవండి. అచ్చా, ఓం శాంతి.